రెండవది, వాచ ద్వారా పుణ్యఖాతా చేసుకోవాలి. దేని ద్వారా? వాచ. ఈ కలియుగంలో గొడవలు ఎక్కడి నుంచి సృష్టి అయింది తెలుసా? వాచ. ఎక్కడన్నా మీరు పోలీస్ స్టేషన్లకు వెళ్ళండి, ఎవరన్నా జైల్లో ఉండేటువంటి ఖైదీల్ని అడగండి, అర్ధానికి 98% మాటల ద్వారానే సృష్టి అయింది గొడవలు, డిబేట్లు, ప్రతీకారాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, పొడుచుకోవడాలు, హత్యలు, ఇవన్నీ మాటల ద్వారా వస్తుంది. అందుకే బాబా కూడా మనకు మన ఆత్మను మార్చడానికి ప్రతిరోజు కూడా మధురమైన పిల్లలు అని చెప్పేది. మాటలు నుండినే మనము చాలా వరకు సంస్కారాలు మార్చుకోవాల్సి వస్తుంది. మాటలే మనమని కిందికి వేస్తుంది. అందుకే ఏమంటారు, మీ మాటలు భగవంతుడు చెప్తాడు ఖజానా. బయట ప్రపంచంలో దీని ఖజానా అని ఎక్కడా వినలేదు మనం. చెప్పింది ఎక్కడన్నా విన్నారా మాటలని ఖజానా అని? ఏ శాస్త్రాల్లో వేదాల్లో కూడా ఇది రాసి పెట్టలేదు. కానీ బాబా మనకు చెప్తాడు వాచాబి ఖజానా, ఒక్కొక్క మాట కూడా మీది ఆణిముత్యాలు అంటాడు. మరి మాటల ద్వారా పుణ్యఖాతా ఎలా చేసుకోవచ్చు? మన మాటలు ఇంకొకరి మనస్సుకి ప్రశాంతత ఇస్తుంది, సమాధానం ఇస్తుంది, శాంతినిస్తుంది, ఓదారుస్తుంది. అంటే మన ఆత్మ వాచా ఖజానాతో పుణ్యం చేసుకుంటా ఉంది. మన బ్యాంకులో డిపాజిట్ అయిపోతుంది. మన మాటలు ఇంకొకరి మనసుకి మందుగా పనిచేయాల కానీ మంటగా కాదు. కొంతమంది మాట్లాడితే ఎలా ఉంటుందంటే కర్కసం, అబ్బా మాట్లాడొద్దు, నాకు ఇనే ఓపిక లేదు, కొద్దిగా వదిలే వదిలే అంటారు. అంటే వాళ్ళ మాటలు మన ఆత్మకు గుచ్చినట్టుంటది. అట్లాంటి వాళ్ళకు పుణ్యం రాదు. మన మాటలు ఇంకొకరికి తేనులాగా, మాధుర్యంగా, ఆణి ముత్యాల్లాగా ఇంకొకరి మనస్సుని ఉత్సాహంలో తెస్తుంది, ఖుషీలో తెస్తుంది. చనిపోయే వాడికి కూడా ఉత్సాహం కలుగుతుంది జీవించాలా అని. నిరుత్సాహంలో ఉండేవాడికి ఒక కొత్త ఆనందాన్ని తీసుకొస్తుంది. అంటే మన ఆత్మలో మాటల ద్వారా పుణ్యఖాతా జమ అవుతుంది.
అందుకే బాబా ఏమంటారు?
మధురంగా మధురంగా మాట్లాడండి.
మాట్లాడండి, తక్కువగా మాట్లాడండి, మధురంగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి, మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. ఒక్కోసారి చెప్తాం కదా, నా నాలుక స్లిప్ అయిపోయింది, ఏమంటారు? నా నోటి మాట జారిపోయింది, అవునా? ఏమంటారు? నా మాటలో జారిపోయింది అంటారు. అంటే ఏంటి? నీ కంట్రోల్ లేదు, బ్రేక్ ఫెయిల్ అయినలాగా ఉంది నీ మాటలు. నీ మాటల ద్వారా ఇంకొకరికి సుఖం కలగలేదంటే తప్పకుండా నీ జాతకంలో రాసుకో, నువ్వు మళ్ళీ ఎక్కడ పాడు చేసేకి వెళ్తావో నీకు ఎప్పుడు తిట్టే వాళ్ళే దొరుకుతారు. చెప్తారు కదా, ఏ కర్మ చేశానో ఇలాంటి వాళ్ళ మాటలు వినాల్సి వస్తుంది. కరెక్ట్, ఆ కర్మ అక్కడ చేశావు. నీ మాటల నుండి ఇంకొకరికి సుఖం ఇలేదు. నీ మాటల ద్వారా ఇంకొకరికి సుఖం కలగలేదంటే మనకు వినరాని మాటలు వినిపించుకోవాల్సి వస్తాయి. అందుకే బాబా అంటాడు, మీ మాటల ద్వారా ఇంకొకరికి సుఖాన్ని ఇవ్వండి. దేనా లేనా. మీరు ఎవరికన్నా ఘాటుగా చేదుగా చెప్పండి, అప్పుడు మీ మనసు ఎలా ఫీల్ చేస్తుంది? మధురంగా ప్రేమగా చెప్పండి, అప్పుడు ఎలా ఫీల్ చేస్తుంది? ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, అవునా కాదా? కానీ కొంతమంది ఏమంటారు, అయ్యో నా మాటే అట్లా. నీ మాటే అట్లా, మరి పుణ్యం ఎక్కడ వస్తుంది? నేను అట్లే మాట్లాడతాను, మాట్లాడు, అలానే ఉంటుంది నీ భాగ్యం. ఒకసారి ఒక కథ రీసెంట్గా విన్నాను, బాగా అనిపించింది నాకు. ఒక రాజు వాని రాజ్యంలో వానికి ఒక నమ్మకం ఏమంటే, వాని స్వప్నంలో ఏమొస్తుందో దాని వెనక ఉండేటువంటి విశేషత ఏమి అని తెలుసుకోవాలనేది వానికి చాలా ఒక ఇది ఉంటుంది, కోరిక. ఒకసారి వానికి స్వప్నంలో ఏమొస్తుందంటే, వాడి నోట్లో ఉండే అన్ని పళ్ళు పడిపోతుంది, ఒకే ఒక పళ్ళు ఉంటుంది. ఇది ఎందుకు వచ్చింది ఈ స్వప్నం వాడికి తెలుసుకోవాలి. వాడు పక్క రాజ్యంలో, వాని రాజ్యంలో ఎవరు కూడా ఈ కళ అంటే ఈ స్వప్నం ఎందుకు వచ్చింది దీన్ని చెప్పడానికి వాని రాజ్యంలో ఉండే వాళ్ళకి ఎవరికి కూడా దాని గురించి చెప్పేంత వాళ్లకు అంత విశేషత ఉండదు. పక్క రాజ్యం నుండి ఈ స్వప్నం గురించి నాకు తెలియజేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలవమని అంటే, రాజా పక్క రాజ్యంలో ఒక పెద్ద మేధా ఉన్నాడు, ఎక్స్పర్ట్ ఉన్నాడు, చాలా బాగా చెప్తాడు, ఎవరికి కళ ఎందుకు ఎట్లొచ్చింది అని అంటాడు. సరే నీ రాజు పిలిపించండి అని చెప్పి తన రాజ్యంలో చాలా ఘనతగా గౌరవ సత్కారాలతో వాడిని స్వాగతం చేసుకుని ఆ వ్యక్తిని రాజు పర్సనల్గా కూర్చోపెట్టుకుని, నాకు ఇలా కల వచ్చింది ఎందుకు చెప్పు అంటే చెప్పితే అతనేం చెప్తాడు, నువ్వు నీ కుటుంబంలో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఫాస్ట్గా చనిపోతారు, నువ్వు ఒక్కడే బ్రతుకుంటావు, నీ కుటుంబం అంతా కూడా నాశమైపోతుంది అని చెప్తాడు. రాజుకు లేనిపోని కోపం వచ్చేసి ఏం చేస్తాడు, ఏంటి నా గురించి ఇలా చెప్తున్నావా అని చెప్పి రండి అనేసి ఆ సైనికులు పిలిచి ఎత్తుకోపోయి వేయండి జైల్లో ఇతన్ని అంటాడు. అదేంటది నన్ను పిలిచి అమర్యాద అంటే, నువ్వు చెప్పింది వింటే గానే ఎవరన్నా కూడా ఇదే ఒక శిక్ష ఇస్తారని ఎత్తుకోపోయేస్తారు. అయినా రాజుకి సమాధానం కాలేదు. ఏమిటి, ఎందుకు ఇలా నాకు స్వప్నం వచ్చింది, ఇది నేను తెలుసుకోవాలా అని మీరు ఇది ఎవరన్నా రాని నా స్వప్నం గురించి చెప్పే వాళ్ళు రావాలి అని చెప్పి అక్కడక్కడ అనౌన్స్మెంట్ చేయిస్తాడనమాట.
దండోర వేయిస్తారు.
డొంగోర వేస్తాడు, లేకపోతే శాసనం ఏం చేస్తారు, మెసేజ్ అలా చేయిస్తాడు.
దండోర.
అలా వేయించినప్పుడు నెక్స్ట్ ఒక 2 రోజుల తర్వాత ఒక యువకుడు సంతోషంగా రాజ్యంలో వస్తాడు. వచ్చి, రాజా మేమెంత అదృష్టం చేస్తున్నాం, నువ్వు మా రాజ్యంలో ఎక్కువ కాలం నీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికన్నా ఎక్కువ కాలం ఉండి మా రాజ్యాన్ని పరిపాలన చేస్తావు, నీ కుటుంబంలో ఉండే వాళ్ళందరికన్నా నీకు ఆయుష్ చాలా ఉంది అంటాడు. అలా చెప్పితే రాజుకి సంతోషం అయిపోయి బహుమతి ఇచ్చేస్తాడు. ఆ బహుమతి తీసుకుని వాడు సంతోషంగా వెళ్తుంటే, అసలు నువ్వేం చెప్పావప్పా నీకు ఇంత పెద్ద బహుమతి అంటే, నేను చెప్పాను రాజా, నీ కుటుంబంలో నువ్వు ఎక్కువ కాలం జీవిస్తావు, నీ కుటుంబం వాళ్ళకందరికన్నా నీదే ఎక్కువ సమయం రాజ్యం ఉంటుంది, నీ ఆయుష్ వాళ్ళందరికన్నా ఎక్కువ ఉంటుంది. మరి నేను కూడా అదే కదా చెప్పాను అంటాడు. నువ్వు చెప్పింది ఎలా ఉందంటే రాయి విసిరినట్లుంటుంది, నేను చెప్పింది ఎలా ఉంది అంటే పూలతో పూజ చేసినట్టుంది, అందుకే నాకు బహుమతి ఇచ్చింది అని. అప్పుడు అర్థమవుతుంది మాటల వాల్యూ ఎంత అని. అర్థమైందా మీకు? మన మాట ఒక్కొక్కరిది గుచ్చినట్టుంటుంది డైరెక్ట్ డైరెక్ట్, కానీ అదే మాటలు మనం చెప్పే విధానం ఇంకొకరి మనస్సుని తేలిక చేస్తుంది. మరి మన మాటలు ఖజానానా కాదా? మరి బాబా మురళిలో మనం తిడితే మనకు బాధ కాదు కదా. నువ్వు ఒక కోతి అంటాడు బాబా, బందర్ అంటాడు, నీ బుద్ధి రాయిలాగా అయిపోయింది అంటాడు, మనకేం అనిపిదే. కానీ వేరే వాళ్ళంటే నువ్వెంత అంటాం.
ఎక్కడ మాటలు ముత్యాలాగా ఉంటాయి, అది గుచ్చినట్లు ఉండదు. అది ఎలా ఉంటది? పూలతో అభిషేకం చేసినట్టు ఉంటుంది. అందుకని బాబా అంటాడు, మాటల ద్వారా ఏమి ఇవ్వాలి? ఖుషి, సుఖం. అప్పుడు ఏం జమ అవుతుంది? ఆశీర్వాదం, పుణ్యం. పుణ్యము ఆశీర్వాదాలు ఇద్దరు కూడా ఒకరికొకరు ఏమంటారు? ట్విన్స్ ఉన్నట్టు. ఏమంటాడు? అమడి పిల్లల ఏమంటారు మీరు? కవల పిల్లలు, కవల పిల్లల్లాగా. వీళ్ళుంటే వాళ్ళుంటారు, వాళ్ళుంటే వీళ్ళుంటారు. పుణ్యం కానీ ఆశీర్వాదం కానీ. మాటలు మనిషి ఒక జీవితాన్ని మారుస్తుంది. అందుకే మనం మన జీవితంలో ఎవరితో మాట్లాడినా కూడా ఆ మాటలు ఖజానా అని తెలుసుకుని మాట్లాడాలా, లేకపోతే దాని వాల్యూ తగ్గిపోతుంది. టైం పాస్ కోసం మాట్లాడుతున్నానంటే మనం మాటల గురించి మనకు వాల్యూ తెలీదు అని. కోతి ముందు వజ్రాలు పెడితే ఏం చేస్తుంది? కోరికి పారేస్తుంది. అలా మాటలు కూడా అంతే. మనకు ఎలా దాన్ని ద్వారా పుణ్యం చేసుకోవాలని తెలియకపోతే మనది మాటల ఖజానా ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. ఎవరు సంగమయుగంలో మాటల ద్వారా పుణ్యఖాతా చేసుకుంటారో వారికే భక్తులు ఏం చేస్తారు? ఎక్కువ పాటలు రాస్తారు, వాళ్ళ గుణాలపైన మహిమలు చేస్తారు, స్తోత్రాలు చేస్తారు, అస్తోత్రాలు చేస్తారు, అదేదేదో సహస్రనామాలు చెప్తారు. తెలుసు కదా గుళ్ళల్లో ఏం చేస్తారు? కుంకుమార్చన చేస్తారు, ఆ దేవి మహిమలు పాడతారు. ఇవన్నీ ఎందుకు వస్తుంది? కరుణామయి దయామయి అంటారు కదా, కృప కటాక్షము ఏదేదో చెప్తూ ఉంటారు. ఇవంతా ఎట్లొస్తుంది? పుణ్యం. మన గుణాలే కదా పూజ అవుతుంది. చిత్రాలకు పూజ అవుతుంది అంటే గుణాలని చిత్రాల రూపంలో చేసి ఆరాధిస్తున్నారు. కానీ ఇది అందరికీ అర్థం కాదు. ఆత్మనైతే ఎవరు చూపించలేదు, చూడలేరు, అనుభవం చేసే పవర్. మరి పూజ చేసేది ఎవరికి? మనం అనుకుంటాం ఒక బొమ్మకి. కాదు, మన ఆత్మలో ఉండే గుణాన్ని బొమ్మగా చేసి బొమ్మగా తీర్చి దానికి భావనలతో ఏం చేస్తున్నారు? మహిమ చేస్తున్నారు. కరెక్టా? మరి మాటల ద్వారా పుణ్యం చేసుకోవాలంటే ఏం చేయాలి? అందరికీ మన మాటల ద్వారా సుఖాన్ని ఇవ్వాలి. ఇది ఏ కథ? మాటల ద్వారా పుణ్యఖాత. మనస్సు అయిపోయింది, వాచ అయిపోయింది.